పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ కెరీర్ బిగ్గెస్ట్ హిట్స్లో ఖుషీ సినిమా ఒకటి భూమిక కథానాయకగా నటించిన ఈ సినిమాకి ఎస్ జే సూర్య దర్శకత్వం వహించగా శ్రీ సూర్యా మూవీస్ పతాకంపై ఏఎం రత్నం నిర్మించారు మెలోడీ బ్రహ్మ మణిశర్మ సంగీతం ఖుషీకి ఓ ఎస్సెట్గా నిలిచింది రెండు వేల ఒకటి ఏప్రిల్ ఇరవై ఏడున విడుదలై సంచలన విజయం సాధించిన ఖుషి డెబ్బై తొమ్మిది కేంద్రాలలో శతదినోత్సవం జరుపుకుంది ఆ కేంద్రాల వివరాలు హైదరాబాద్ సంధ్యా సెవెంటీ ఎంఎం సికింద్రాబాద్ నటరాజ్ నట్రాజ్ నగర్ కోనార్క్ కూకట్పల్లి విశ్వనాథ్ ఆర్సీపురం శ్రీనివాస మల్కాజ్గిరి రాఘవేంద్ర వరంగల్ రాధిక నిజామాబాద్ లలితమహల్ ఖమ్మం నర్తకి కరీంనగర్ శ్రీనివాస మహబూబ్నగర్ మహేశ్వరి మిర్యాలగూడ లలిత పిక్చర్ ప్యాలెస్ కోదాడ వెంకటేశ్వర సూర్యాపేట రామలింగేశ్వర విశాఖపట్నం సంగం గాజువాక కన్యా వన్ నాట్ ఫోర్ ఏరియా లక్ష్మీనరసింహ విజయనగరం సప్తగిరి శ్రీకాకుళం కిన్నెర అనకాపల్లి శ్రీసత్య పలాస హరిశంకర సీతారామ పాయకరావుపేట సాయిమహల్ రాజమండ్రి స్వామి కాకినాడ సత్యగౌరి అమలాపురం వెంకట్రామ మండపేట సప్తగిరి తాటిపాక శ్రీనివాస పిఠాపురం అన్నపూర్ణ ఏలూరు మినీ సత్యనారాయణ భీమవరం శ్రీ విజయలక్ష్మి తాడేపల్లిగూడెం మినీ చలపతి తణుకు వెంకటేశ్వర టాకీస్ జంగారెడ్డి గూడెం లక్ష్మీనారాయణ పాలకొల్లు విజయ చిత్ర నిడదవోలు వెంకటేశ్వర విజయవాడ రాజ్ విజయవాడ శేష్మహల్ కానూరు విజయలక్ష్మి గుడివాడ గంగామహల్ మచిలీపట్నం వెంకటేశ్వర జగ్గయ్యపేట అప్సర డీలక్స్ తిరువూరు వెంకట్రామ ఉయ్యూరు తాండవలక్ష్మి గుంటూరు కృష్ణా పిక్చర్ ప్యాలెస్ తెనాలి లక్ష్మి ఒంగోలు విజయదుర్గ చీరాల గోపాలకృష్ణ చిలకలూరిపేట శ్రీనివాస సత్తెనపల్లి లక్ష్మీ టాకీస్ నెల్లూరు అర్చన కావలి స్పందన గూడూరు సిఎస్ తేజ కందుకూరు ప్రశాంతి తిరుపతి ప్రతాప్ చిత్తూరు చాణక్య మదనపల్లి సిద్ధార్థ పిక్చర్ ప్యాలెస్ శ్రీ కాళహస్తి సాయిరాం పీలేరు ఎస్వి డిలక్స్ అనంతపురం గౌరీ తాడిపత్రి లక్ష్మీనారాయణ హిందూపూర్ అమృత్ ధర్మవరం వరలక్ష్మి గుంతకల్ గీత చిత్రాలయ కర్నూలు అలంకార్ నంద్యాల ప్రతాప్ ఆదోని శివం ఎమ్మిగనూరు మినీ శివ డోన్ రాజా టాకీస్ కడప విశ్వం ప్రొద్దుటూరు విజయకుమార్ పులివెందుల లక్ష్మీ మహల్ రాజాంపేట పిఎస్ పిక్చర్ ప్యాలెస్ కోడు కృష్ణా థియేటర్ చెన్నై శుభం బళ్ళారి ఉమా రాయచోటి సాయి ఆలగడ్డ భవాని నరసారావుపేట సంధ్య డియర్ బియర్స్ అప్పట్లో ఖుషీ సినిమాని మీరు ఏ ఫీసులో చూసారో కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి